మనం ఇప్పుడు ఒకటేసారి రైతాంగానికి కూడా 6 నెలల్లోనే ఒక్క వ్యవసాయ రంగానికి తప్ప మిగతా అన్ని రంగాలకు 24 గంటల విద్యుత్తును అందించారు అధ్యక్ష. నాకు షాక్ ఇచ్చిన నాటికి అందరికీ కూడా గృహ వినియోగాలకు కావచ్చు, వాణిజ్య వినియోగానికి కావచ్చు, పారిశ్రామిక వినియోగానికి కావచ్చు, 24 గంటల కరెంటు మేము జూలైలో వస్తే, జూన్లో వస్తే నవంబర్ నాటికే ఇచ్చారు అధ్యక్ష. విద్యుత్ రంగానికి కూడా ఇదే పద్ధతిలో ఇవ్వడానికి ఏం ఆటంకాలు ఉన్నాయి, ఏం అభ్యంతరాలు ఉన్నాయని చెప్పి అందరిని పిలిచి రివ్యూ చేశారు అధ్యక్ష. చెప్తే వాళ్ళు చెప్పిన మాట, సార్ సడన్గా ఇవ్వాలా ఒక 10,000 మెగావాట్లు దొరికి మనం తెచ్చుకున్నా మనం ట్రాన్స్ఫర్మేషన్ చేయలేం, డిస్ట్రిబ్యూషన్ చేయలేమన్న మాట చెప్పారు అధ్యక్ష. ఎందుకు అంటే ట్రాన్స్ఫార్మర్కి సంబంధించిన మెకానిజం లేదు, డిస్ట్రిబ్యూషన్కి సంబంధించిన మెకానిజం లేదు, లైన్స్ లేవు, సబ్స్టేషన్లు లేవు, ట్రాన్స్ఫర్మేషన్కి సంబంధించినవి లేవు, డిస్ట్రిబ్యూషన్కి సంబంధించినవి లేవు. అవి నిర్మాణం చేసుకుంటే తప్ప రైతాంగానికి కూడా 24 గంటలు ఇవ్వడం సాధ్యం కాదు అని చెప్పి విద్యుత్ అధికారులందరూ చెప్పిన తర్వాత దానికి సంబంధించిన చర్యలు తీసుకోండి వెంటనే, ఎంత ఖర్చైనా ఏం లేదు, రైతాంగానికి కూడా 24 గంటలు విద్యుత్ అందుబాటులో ఉండాలి, మిగతా అందరు వినియోగదారులతో పాటు రైతులు కూడా సమానమే కాబట్టి వాళ్ళు కూడా 24 గంటలు అందుబాటులో పెట్టాలి, ఎవరు ఇష్టమైనప్పుడు వాళ్ళు పెట్టుకునే పద్ధతుల్లో రైతుకు వెసులుబాటు ఉండాలి అని చెప్పి కేసీఆర్ గారు ఆనాడు ఇచ్చిన ఆదేశాల మేరకు ఇవన్నీ కూడా జరిగినాయి అధ్యక్ష. ఇక డిస్కంలకు సంబంధించి 33 సబ్ స్టేషన్లు అనేవి డిస్కంల పరిధిలో నిర్మాణం చేస్తారు అధ్యక్ష. పైన 130 వరకేమో ట్రాన్స్కో ఆధ్వర్యంలో చేస్తే 3311 నుంచి సబ్ డిస్కంల ఆధ్వర్యంలో చేస్తారు అధ్యక్ష. ఇవి ఆనాటికి 2138 ఉంటే 1086 యాడ్ చేసి ఇవాళ 3224 ఉన్నాయి అధ్యక్ష. Lines 33 kV lines, 11 kV lines, LT lines 4,89,000 కిలోమీటర్లు ఆనాడు ఉంటే ఇవాళ 6,53,000 కిలోమీటర్లు చేసినాం అధ్యక్ష. పీటీఆర్స్ 3272 ఉంటే ఇవాళ 5712 చేసినాం అధ్యక్ష. డిటిఆర్స్ డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్స్ అధ్యక్ష ఆనాడు 4,67,000 ఉంటే ఇవాళ 8,76,000 డిస్ట్రిబ్యూటరీ ట్రాన్స్ఫార్మర్స్ అధ్యక్ష. మరి తగ్గినాయా పెరిగినాయా, ఏ రకంగా విద్యుత్ వచ్చింది, ఎందుకు వచ్చింది? అప్పులు కొత్తగా ఇవాళ వీళ్ళు వచ్చినాక కనిపెట్టి చెప్పిన అప్పు ఏం లేదు అధ్యక్ష. బట్టి గారు ఇక్కడి నుంచి అడిగితే నేను అక్కడి నుంచి వెళ్ళి 100 సార్లు చెప్పిన 90,000 కోట్లు పెట్టి మొత్తం డిస్ట్రిబ్యూషన్ అండ్ ట్రాన్స్ఫర్మేషన్ వ్యవస్థల్ని, ట్రాన్స్మిషన్ వ్యవస్థల్ని బలోపేతం చేసినాం, దాని ద్వారానే ఇవ్వగలుగుతున్నాం అనే మాటను అక్కడి నుంచి వెళ్ళి చాలా సందర్భాలు చెప్పిన వారు కూడా ఇక్కడి నుంచి అడిగారు. ఇవాళ జరుగుతున్న చర్చలేమి కొత్తగా ఇవాళ జరిగినాయి కావు అధ్యక్ష. ఆ రోజు మొదటి టర్మ్లో బట్టి గారు కావచ్చు, జాన్ రెడ్డి గారు కావచ్చు, రెండవ టర్మ్లో బట్టి గారు కావచ్చు, శ్రీధర్బాబు గారు కావచ్చు, వీటన్నిటిపైన చర్చ చేసిండ్రు. ఆనాడు మేము ఇచ్చిన సమాధానాలు కూడా అసెంబ్లీ రికార్డులో ఉన్నాయి అధ్యక్ష.
కానీ ఇవాళ మేము ఏందో మాట్లాడి మసిపూసి మారేకాయ చేస్తామని అనుకుంటే సాధ్యం కాదు. ప్రజల దృష్టిలో ఉన్నాయి అధ్యక్ష ఇవన్నీ కూడా. కన్జ్యూమర్స్కు సంబంధించిన డేటా కూడా అధ్యక్ష, అగ్రికల్చర్ సర్వీసులు ఆనాడు 19 లక్షలు ఉన్నాయి, ఇవాళ 28 లక్షలు అయినాయి అధ్యక్ష. టోటల్ సర్వీసెస్ ఆనాడు 1,11,00,000 ఉంటే ఇవాళ 1,83,00,000 అయినాయి అధ్యక్ష. దీని కొరకే విద్యుత్ సంస్థలు అప్పులు చేసినాయి తప్ప మరి ఎట్లా చేస్తారు అధ్యక్ష? వీరు కూడా కాంట్రాక్టర్లు ఉన్నారు, చాలామంది చాలా చాలా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ నిర్వహించేటోళ్ళు ఉన్నారు, మంత్రివర్గంలో కూడా ఉన్నారు అధ్యక్ష. మా చేతికి వచ్చినాడే 24,000 కోట్ల అప్పుతో వచ్చింది అధ్యక్ష విద్యుత్ రంగం. మరి తెల్లారి ఈ ట్రాన్స్ఫార్మర్లన్నీ పెట్టాలంటే ఏమైనా మంత్రాలు వేస్తే అయ్యేది ఉండే అధ్యక్ష? మంత్రాలతో అభివృద్ధి జరుగుద్దా? మంత్రాలతో లైన్లు నిర్మాణం అవుతాయా? సబ్స్టేషన్లు నిర్మాణం అవుతాయా? జనరేటింగ్ స్టేషన్లు నిర్మాణం అవుతాయా? మరి ఆడికెళ్ళి తెచ్చి కడతారు? తప్పకుండా అప్పే తెచ్చి కట్టాలి, దాన్ని సంపాదించాలి.